నమస్కారం డైరెక్ట్ న్యూస్ చేయండి చేయండి లైక్ షేర్ నిన్నమన్నా అది చేయలే ఇది అలా పదేండ్లు చేయనోడు ఉన్నదంతా అమ్ముకొని తుడ్చిపెట్టుకపోయినోడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలో తీపించండి సంసారం ఏం చేద్దామన్నా అప్పులు వెళ్తున్నాయి ఏ ఏ గూట్ల చేయి పెట్టినా అప్పుల సిటీ కాగితమే బయటికి వెళ్తుంది పొద్దున్నే పకిరోడు మనించు కానీ ఉంటుండు పఠాన్ మన నుంచి కానీ ఉంటుండావు అప్పు కడతావా లేదా అని ఆ ఇలా సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే ఇవాళ ఈ మునగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నాం నేను మా బట్టి విక్రమార్క సంవత్సరం తిరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తి కట్టడానికి అవుతుంది సంగతి దేవుడెరుగు ఇది పరిస్థితి ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి ఇవాళ సంసారము అప్పుల పాలయ్యింది ఈ అప్పుల పాలైన సంసారాన్ని ఒకటొక్కటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా షేర్ చేయండి